Hi friends, welcome back to our channel. ఈరోజు మనము అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 1 అండి. మనకి ఇలా పాత టీషర్ట్ అయితే ఉంటాయి కదండి చిన్నపిల్లలు ఇంట్లో. చిన్నపిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు అయినా తీసుకోవచ్చండి. ఇలా వేస్ట్గా టీషర్ట్ పడేయకుండా ఇలా చేసి చూడండి. టీషర్ట్ని అయితే ఇలా తిప్పి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు పైన భాగం మొత్తం ఇలా దగ్గరికి తీసుకొని ఇక్కడికి ఇలా పట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఒక రబ్బర్ అయితే వేసుకోవాలండి. ఇలా రబ్బర్స్ అయితే ఉంటాయి కదా, ఏదైనా పార్సల్కి వచ్చినవి అలాంటి రబ్బర్స్ అయితే ఇలా వేసుకోవాలి. తర్వాత దీన్ని మనకు మిక్సీ ఉంటుంది కదండి ఇంట్లో, మిక్సీకి అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసేసుకుంటే రబ్బర్ వేసేటప్పుడు ఉల్టా వేయాలండి. నెక్స్ట్ ఇలా తిప్పి పెట్టినట్లు పెడితే మనకు సీదా అయితే వస్తుంది. ఇలా వైర్ కూడా అందులోకి ఇలా పెట్టేసుకుంటే మనకు మిక్సీ అనేది క్లీన్గా ఉంటుందండి. క్లీన్ చేసే పని కూడా ఉండదు. చూస్తున్నారు కదా, ఇలా వంటగదిలో జిడ్డు అంతా పట్టేస్తూ ఉంటుంది కదా, అలా లేకుండా క్లీన్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 2 అండి. మనమైతే ఇలా వ్యానిటీ బ్యాగ్స్ అయితే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కదండి. అప్పుడు వాటర్ బాటిల్స్ అయితే పెట్టుకెళ్తూ ఉంటాము. అదే వాటర్ బాటిల్ అస్తమానం ఇలా పడిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఎలా పెట్టినా కూడా ఇలా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా స్టిఫ్గా ఉండాలంటే చూడండి, ఇలా ఒక రబ్బర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకుంటున్నానండి. దాన్ని రబ్బర్కి ఇలా వేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వ్యానిటీ బ్యాగ్ అయితే వేసేసుకోవాలండి. అప్పుడు మనం ఎలా యూజ్ చేసినా కూడా బాటిల్ అనేది కింద పడిపోదు. చూస్తున్నారు కదా, ఇలా టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొంచెం కూడా పడిపోలేదు వాటర్ బాటిల్ అనేది.
ఈ టిప్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
టిప్ నెంబర్ 3 అండి.
మనం ఇలా దారాలు అయితే ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకోవడానికి పెట్టుకునే ఉంటాము ప్రతి ఒక్కరు కూడా. ఇవి ఇలా విడిపోయి ఎంత చిక్కు పడిపోతూ ఉంటాయి కదా, దారం మొత్తం ఇలా విడిపోయి వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇదండి, ఇట్లా స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదండి, వేస్ట్ ఏదైనా ఇంట్లో వాడనివి ఏవైనా ఉంటే వాటిల్ని అయితే తీసేసుకోండి. ఇలా తీసుకొని ఇలా థ్రెడ్ అంతా ఇలా నీట్గా చుట్టుకొని ఇలా ఎండింగ్లో అయితే ఇలా స్టిక్కర్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి దారం తీసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ టైం యూస్ చేసేటప్పుడు. అలాగే చూడండి, ఇలా కనుక చేసుకున్నట్లయితే మనకు దారాలు అనేది నీట్గా ఉంటాయండి. టైలర్లకు కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4 అండి.
ఇలా పప్పి క్లిప్స్ అయితే పేరు లేనివి ఉంటాయి కదండి, అవి పడేయకుండా ఒక బాక్స్లో వేసి పెట్టేసుకోండి, ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇలా ఏదైనా మనం గ్రాసరీస్ తెచ్చింటాం కదండి, అవి కొద్దిగా వేసుకొని ఇంకా మిగిలినది ఉంటుంది కదండి, దానికి ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసి ఇలా ఈ పప్పి క్లిప్ అయితే వేసి పెట్టేసినట్లయితే మనకు నీట్గా ఉంటుందండి, గాలి కూడా పోదు. అలాగే ఇలా పప్పులు కూడా ఫ్రెష్గా ఉంటాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 5 అండి. మనకి ఇప్పుడు వర్షాకాలం కదండి, అగ్గి పుల్లలు అయితే మనము ఎంత గీచినా కూడా ఇలా వెలుగవు కదండి, మెత్తబడిపోయి ఉంటాయి. అందుకని ఇలా చేసి చూడండి. కాస్త పౌడర్ అయితే తీసుకున్నానండి ఫేస్కి వాడేది. దాన్ని కాస్త పౌడర్ అయితే ఇలా తీసుకొని కాస్త ఇలా అప్లై చేయాలండి. ఇలా అగ్గిపెట్టెకి అలాగే అగ్గి పుల్లకు కూడా ఇలా అప్లై చేస్తే తడి మొత్తం పీల్చేస్తుందండి, అప్పుడు బాగా వెలుగుతుంది. ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 6 అండి. మనం ఇలా కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాము, ఒక్కొక్కసారి అది తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనకు ఇంట్లో ఇలా ఏదైనా లిబ్బం ఉంటుంది కదండి, దాన్ని కాస్త ఇలా తీసుకొని మనం ఇలా అప్లై చేసి గనక కుంకుమ పెట్టుకున్నట్లయితే మనకు నీట్గా ఉంటుంది. అలాగే మనము వాష్ చేసేదాకా అలానే ఉంటుందండి, పోదు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ టిప్ నచ్చుతుంది. టిప్ నెంబర్ 7 అండి. ఇలా మనము ఆనియన్స్ కట్ చేసి పొట్టు మొత్తం పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చు చూడండి. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళైతే తీసుకున్నానండి. దీన్ని అయితే కాస్త వాష్ చేసుకోవాలండి. ఇలా అది బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కదా, అది పోవాలని ఇలా ఒకసారి ఇలా వాటర్లో కడుక్కుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కడిగితే చాలండి, ఆ నలుపు మొత్తం పోతుంది. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. దాంట్లోకి ఒక 4-5 లవంగాలు వేసుకుంటున్నానండి. అలాగే మనం వాష్ చేసి పెట్టుకున్న ఆనియన్ పొట్టు కూడా వేసేస్తున్నాను. దీన్ని బాగా ఇలా ఉడికించుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అవుతుంది చూడండి, అంత దాకా ఉడికించుకొని అది మొత్తం వడగట్టుకోవాలి. ఇది వడగట్టాక ఇది కాస్త చల్లారాలండి. మొత్తం ఇలా వడగట్టేసుకుంటే కాస్త చల్లారనివ్వాలి. ఇది చల్లారాక మీ దగ్గర ఏమైనా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి వేసుకోండి, లేదంటే ఇలా కాటన్ తీసుకొని హెయిర్కి అయితే అప్లై చేయాలండి. డాండ్రఫ్ ఉంటుంది కదండి, ఇంట్లో ఒకరికి ఏమైనా డాండ్రఫ్ వచ్చింది అంటే మొత్తం ఫ్యామిలీలో అందరికీ వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే దీన్ని వారానికి ఒకసారైనా ఇలా హెయిర్కి అప్లై చేసి స్నానం చేసుకోవాలండి. అప్పుడు డాండ్రఫ్ అనేది వెళ్ళిపోతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టిప్ నెంబర్ 8 అండి. మనం ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు తీయాలంటే ఎక్కువగా కష్టపడుతూ ఉంటాము.
ఈసారి ఇలా చేసి చూడండి, ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా కూడా ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా కాస్త చాకుతో ఇలా ఘాటు పెట్టినట్లయితే మనకు వెల్లుల్లి అనేది ఈజీగా పొట్టు తీసేయచ్చు. చూడండి, ఇలా మనకు గోర్లు కూడా నొప్పి పెట్టవండి. ఎంత వెల్లుల్లి అయినా కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. మనము ఇలా ఏదైనా గరం మసాలా అది పౌడర్ చేసుకోవడానికి ఇలా జార్ అయితే కడుక్కుంటూ ఉంటాము. కడిగేసి ఇలా క్లాత్తో తుడుస్తూ ఉంటామండి. తుడిచినా కూడా కొంచెం తడి అనేది ఉండిపోతుంది బ్లేడ్లో. అలాంటప్పుడు ఏం చేయాలంటే కాస్త స్టవ్ అయితే ఇలా వెలిగించుకోవాలండి. కాసేపు ఇలా స్టవ్ మీద ఇలా బోర్ల వేయాలి జార్ని. చూడండి, ఇలా ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక 50 సెకండ్స్ అలా వేస్తే సరిపోతుంది. ఒక 1 మినిట్ కూడా అవసరం లేదు. స్టవ్కి మంట అనేది పూర్తిగా తగ్గించుకోవాలండి. స్లిమ్లో అయితే పెట్టుకోవాలి, ఎక్కువగా పెట్టుకోకూడదు. ఇలా కాసేపు ఇలా పెట్టినట్లయితే మనకు ఆ తేమ ఏదైనా ఉన్నా కూడా డ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడు మనకు మసాలా ఆడించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం ఒక్కొక్కసారి వెల్లుల్లి అయితే వలుచుకుంటూ ఉంటాము, గోర్లు అయితే నొప్పి పెడుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక ఫోర్క్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒక ఫోర్క్ అయితే ఇలా మనకు ఈజీగా తీసేయచ్చండి. ఇలా హోల్ అయితే పడి ఉంటుంది కదా ఫోర్క్స్. చూడండి ఎంత నీట్గా తీసేయచ్చో. అసలు మనకు గోర్లు అనేవి నొప్పి పెట్టవు. జస్ట్ ఇలా అంటే చాలండి, వెల్లుల్లి కూడా అదంతకదే వచ్చేస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో. నేను అన్నీ కూడా ఇలాగే వలిచి పెట్టుకున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనం ఎప్పుడైనా చిన్న చిన్నగా వలుచుకున్నప్పుడు ఇలా చాలా బాగా యూజ్ అవుతుందండి, గోర్లు నొప్పి పెట్టకుండా. కొంచెం ఉల్లిపాయ అయితే కట్ చేసి తీసుకున్నానండి. దాన్ని ఒక సేఫ్టీ పిన్నికి అయితే ఇలా వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసేసి ఇలా సేఫ్టీ పిన్ని క్లోజ్ చేసేసుకొని మనము వంటగదిలో ఎక్కడైనా మేకు ఉంటుంది కదండి, అక్కడ దీన్ని ఇలా తగిలేయాలండి. ఇలా వేసినట్లయితే చిన్న చిన్న పురుగులు కానీ బుద్ధింకులు కానీ అలాగే బల్లులు కానీ ఇంట్లోకి రావండి ఈ స్మెల్కు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, అందరికీ బాగా యూజ్ అవుతుంది. మనం ఇలా స్టవ్ వాష్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఇలా చిన్న చిన్న గిన్నెలు అయితే ఇలా బోర్లో వేసుకోవాలండి. ఇలా వేసినట్లయితే మనకు బర్నల్స్లోకి వాటర్ అనేది వెళ్ళదు. అప్పుడు మనకు బర్నల్స్ అనేవి తుక్కు పట్టకుండా ఉంటాయి. అలాగే స్టవ్ కడిగిన తర్వాత స్టవ్ అయితే సరిగ్గా వెలగదు కదండి, అలా కూడా అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా వీరైతే తీసుకున్నానండి కొద్దిగా. దీన్ని అయితే ఇలా సైడ్స్ అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. రెండు వైపులు కూడా ఇలా కట్ చేసుకోవాలండి నీట్గా. దీన్ని ఏం చేయాలంటే స్టవ్ మీద అయితే మనం ఇప్పుడు ఒక పెనం అయితే పెట్టుకుందామండి. పెనం మీద పెనం కాస్త వేడయ్యాక దీన్ని పెట్టుకోవాలండి అలోవెరాని. ఇది కాస్త వేడైతే సరిపోతుంది. మన శరీరము ఎంత వేడైతే తాకగలుగుతుందో అంత వేడైతే చేసుకోవాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, కాస్త ఇలా వేడైతే చేసుకుంటున్నాను.
ఒక 2 నిమిషాలు ఇలా పెనం మీద వేడి చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ వేడి చేసి తీసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే ఎక్కడైనా వాపులు వచ్చింటాయి కదండి, మోకాళ్ళు వాపులు కానీ అలా వాపులు ఉన్న చోటు ఇలా పెట్టుకోవాలండి. వాపు అనేది తొందరగా తగ్గిపోతుంది. అంతేకాదండి, ఎక్కడైనా వేడి గుల్లలు అనేవి అయి ఉంటాయి కదా, అవి చాలా నొప్పి పెడుతూ ఉంటాయి. అక్కడ వేడి గుల్లల పైన ఇలా పెట్టుకున్నట్లయితే మనకు తొందరగా ఉపశమనం అనేది. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం అలోవెరా అయితే తీసుకున్నానండి. రెండు వైపులు ఇలా నీట్గా సైడ్స్ అయితే తీసేస్తున్నాను. ఇలా రెండు సైడ్లు ఇలా సైడ్స్ అయితే తీసేసాక దీంట్లో నుంచి జెల్ అయితే తీసుకోవాలండి. ఇలా పై వైపు కూడా నీట్గా తీసేస్తున్నాను. జెల్ మొత్తం ఇలా తీసేసుకుంటున్నాను చూడండి. ఇలా ఇలా నీట్గా జెల్ మొత్తం తీసేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి కాస్త పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. నీట్గా ఇలా కలుపుకోవాలి రెండు కలిసేదాకా. దీన్ని అయితే మనము ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలండి. మనకు ఫేస్ అనేది ఒక్కొక్కసారి గ్లో అనేది తగ్గిపోయి ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా బాగా ఇలా రబ్ చేసుకోవాలి ఫేస్ మీద. ఇలా ఫేస్ మొత్తం ఇలా పట్టించేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే చాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. మంచి గ్లో అయితే వస్తుందండి ఫేస్ మీద. ఇలా నీట్గా ఇలా రబ్ చేసేసి ఫేస్కి ఇలా ఒక 10 నిమిషాలు వదిలేసి కనుక వాష్ చేసుకున్నట్లయితే ఫేస్ అనేది మంచి గ్లో అయితే వస్తుంది. ఒకసారి చూడండి, నేను వెంటనే కడిగేసాను, అయినా కూడా ఎంత డిఫరెన్స్ అనేది ఉందో.
ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకుంటున్నాను. అందులోకి కొంచెం అండి జవాదు పౌడర్ వేస్తున్నాను. కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదండి. కొంచెం పచ్చకర్పూరం అండి, ఇది కూడా అంతే మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఇలా వేసేసి మనం పూజ గదిలో అయితే పెట్టేయాలండి దీన్ని. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకి ఒకసారి మారుస్తూ ఉండాలి. పూజ గదిలో అయితే మంచి స్మెల్ అయితే ఉంటుంది. అలాగే మనకి ఎటువంటి కష్టాలున్నా కూడా దూరం అవుతాయండి. ట్రై చేసి చూడండి. అక్షంతలు చేసేటప్పుడు మనము కొంచెం ఆవు నెయ్యి అలాగే పసుపు అయితే వేసుకుంటాం కదా, అందులోకి కొంచెం జవాదు అండి. కొంచెం జవాదు పౌడర్ వేస్తే మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారికి ఇలా సువాసన వచ్చేవంటే చాలా ఇష్టం అండి. ఇలా మనం అక్షంతలు చేసినప్పుడు ఇలా అయితే కొంచెం జవాదు వేసుకుంటే మంచి సువాసన అయితే ఉంటాయి. చూడండి, ఇలా మనము ఇప్పుడు శ్రావణ మాసంలో అయితే ఎక్కువగా పూజలు అవి చేస్తూ ఉంటాం కదండి, అప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా కాటన్ అయితే తీసుకున్నానండి నేను కొంచెము.
కాటన్ లేదు అంటే టిష్యూ పేపర్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే కాటన్ యూస్ చేస్తున్నాను ఇక్కడ. కాటన్లో అయితే మంచి స్మెల్ వస్తుంది అనేసి కాటన్ యూస్ చేస్తున్నానండి నేను. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి కాటన్ని. అందులోకి కొంచెం జవాదు అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెం అయితే సరిపోతుంది. వీటిల్ని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసి అన్నీ మొత్తం కూడా అలాగే ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. వీటిల్ని ఎక్కడెక్కడ పెట్టాలో కూడా చెప్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా మూడు కూడా నేను ఫోల్డ్ చేసేసుకున్నాను. వీటిల్ని నేను ఎక్కడెక్కడ పెడతానో చూడండి. ఇలా హ్యాండ్ బ్యాగ్ మనం బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తుంటాం కదండి, అందులోకి పర్స్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇలా పెట్టేస్తే మంచి స్మెల్ అనేది వస్తుందండి మనం బ్యాగ్ ఓపెన్ చేయగానే. చూడండి, నేనైతే ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను. అలాగే పట్టు శారీస్ అండి, మనం ఎప్పుడో ఒకసారి అయితే యూస్ చేస్తూ ఉంటాము. ఇది ఎక్కువగా యూస్ చేయము కాబట్టి ఘాటు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందులో కూడా ఇలా పెట్టేసి పెట్టుకున్నట్లయితే మనకు ఘాటు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. అందులోకి కొంచెం జవాదు పౌడరు అలాగే కర్పూరం కూడా వేసుకోవాలండి. ఒక కర్పూరం వేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసి ఒక స్ప్రే బాటిల్లోకి అయితే తీసుకోవాలండి దీన్ని. ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకు కొంచెం తడి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది ఇంట్లో. అలా రాకుండా ఉండాలంటే ఇలా స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని దీన్ని మనము విండోస్కి, కర్టన్స్కి, అలాగే డోర్ కర్టన్స్కి అంతా ఇలా స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఇంట్లో మంచి సువాసన అయితే ఉంటుంది, అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి.
మనం ఇలా ఆకుకూరలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, పప్పు చేయడానికి కానీ దేనికైనా కానీ, అప్పుడు కింద వేసేసి విడిపిస్తూ ఉంటారు. అలా కాకుండా ఈసారి ఇలా ఈ పేపర్ అయితే ఇలా కింద పరిచేసుకొని మనం ఆకుకూరలు క్లీన్ చేసుకున్నట్లయితే మనకు పని అనేది సులువుగా అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కాడలన్నీ ఇక్కడ దీని మీదే వేసుకుంటున్నాను. మనకు ఇలా కాడలన్నీ పేపర్ మీదే వేసుకోవడం వల్ల మనకు క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం తీసి ఇలా పడేసేయడమే. ఫ్లోర్ మీద వేస్తే ఫ్లోర్ అంతా గలీజ్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఇది అలా డస్ట్బిన్లో వేసేసి దీన్ని కడిగి రీయూజ్ అయినా చేసుకోవచ్చు, వద్దనుకుంటే పడేయవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలాగండి. మనకి ఇలా ర్యాక్స్ అయితే ఉంటాయి కదా ఇళ్ళల్లో, వీటిల్లో మనము స్పూన్స్ అన్నీ అలాగే వేసేస్తూ ఉంటాము. అలా వేస్తే మనకు తుక్కు పట్టిపోతుందండి. అలా కాకుండా ఇలా చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసేసి పేపర్ని ఇలా గనక వేసి మనము స్పూన్స్ అంట ఏమేమి వేసుకుంటామో అవన్నీ దీంట్లో పెట్టుకోవడం వల్ల మనకు తుక్కు పట్టకుండా ఉంటుందండి, క్లీన్గా ఉంటుంది. మార్కెట్లో దీనికోసం అనేసి ఇప్పుడు షీట్స్ అనేవి కొంటూ ఉంటారు. అలా కాకుండా చూడండి, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు పేపర్ని.
మనకి నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో ఈ పేపర్ తీసేసి వేరే పేపర్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఇలాగే వేసుకుంటాను ఎప్పుడు. టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా జోడించుకొని పెట్టు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ గ్యాస్ట్రిక్తో అయితే బాధపడుతుంటారు. కడుపు ఉబ్బరంగా ఉండడము, అలాగే ఛాతీలో మంట, ఆకలి వేయకుండా ఉండడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మేము కూడా యూస్ చేస్తాము, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఒక్కసారి వీడియో చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. ఇక్కడ వాము తీసుకున్నానండి నేను. 100 గ్రాముల వాము అయితే తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత చేసుకోవచ్చండి. 100 గ్రాముల వాము అయితే నేను తీసుకున్నాను. తర్వాత పటిక బెల్లం అండి, పటిక బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే ఆవు నెయ్యి కావాలండి దీనికోసము. మనము 100 గ్రాములు వాము తీసుకుంటే 200 గ్రాములు పటిక బెల్లం అయితే ఉండాలండి. ఇది ఈ క్వాంటిటీలో తీసుకోవాలి దీన్ని. వాము మనకి కాస్త వేడి చేస్తుంది కదండి, అందుకని పటిక బెల్లం అనేది యూస్ చేయాలి. ఇక్కడ వాముని నేను వేయించుకుంటున్నానండి. ఒక 5 నిమిషాలు అలా వేయించుకుంటే చాలు. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వాము, అంతదాకా అయితే వేయించుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలండి బాగా. చూస్తున్నారు కదా, నేనైతే వేయించుకొని తీసుకున్నాను. ఇది చల్లారాలండి. ఇది బాగా చల్లారాక ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. పటిక బెల్లము అలాగే వాము రెండు కూడా మిక్సీలో తీసుకున్నానండి. 100 గ్రాముల వాము, 200 గ్రాముల పటిక బెల్లం తీసుకొని దీన్ని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. చూడండి, నేను మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ మిగతా పొడిని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే వేసి పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు రెడీ చేసుకోవచ్చండి. ఈ జార్లో మిగతాది ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి అయితే వేసి పెట్టేసుకుంటాను. ఇది పక్కన పెట్టేస్తామండి. దీంట్లోకి ఆవు నెయ్యి అండి. దీన్ని ఇలా కరిగించి ఆవు నెయ్యిని ఇలా వేసుకోవాలండి. ఇది మనకు ఉండలు కట్టడానికి రావాలి. అంతదాకా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలండి. నేనైతే కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకుంటూ ఉన్నాను. ఆవు నెయ్యి వాడాలండి.
ఇలా బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ చేతిలోనే కలుపుకొనేస్తున్నానండి, స్పూన్లో అయితే సరిగ్గా రావట్లేదు. దీన్నైతే ఒక 6 సంవత్సరాల పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ వాడొచ్చండి. దీన్ని చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలి. చిన్న చిన్న ట్యాబ్లెట్లాగా ఇలా ఉండల్లాగా చేసుకోవాలండి. ఒక బఠానీ సైజులో అయితే ఉండాలి ఇది. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా అన్నీ ఇలా చేసుకుంటున్నాను. దీన్ని మనకు గ్యాస్ట్రిక్ ఎక్కువగా కనుక ఉన్నట్లయితే పొద్దున్నే టిఫిన్ అయ్యాక ఒకటి, నైట్ భోజనం అయ్యాక ఒకటి వేసుకోవాలండి. వేసుకున్నట్లయితే మనకు గ్యాస్ట్రిక్ అనేది తొందరగా కంట్రోల్ అవుతుందండి. ఇంకా మనకు అసలు జీవితంలో గ్యాస్ట్రిక్ అనేది రాదు. మనము గ్యాస్ట్రిక్ కోసమని ట్యాబ్లెట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటామండి. దానికి బదులుగా ఇలా ఇంట్లో ఉన్న వీటితోనే ఇలా మనము చేసి పెట్టుకున్నట్లయితే మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదండి. మనకు వాము అనేది డైజెషన్కి మంచి హెల్ప్ అయితే చేస్తుంది. మీరు ముందుగా కొంచెం క్వాంటిటీలో అయితే చేసి చూడండి, మీకు చాలా బాగా వర్క్ అవుతుందండి ఖచ్చితంగా. మనము దీన్ని ఇలా చిన్న చిన్న బఠానీ సైజులో అయితే చేసి పెట్టుకుంటాం కదండి. అంతా ఇది మొత్తం ఇలా కలిపినది మొత్తం ఇలా ఉండల్లాగా చేసి పెట్టేసుకున్నట్లయితే డైలీ అండి దీన్ని పొద్దున్నే టిఫిన్ తర్వాత ఒకటి, నైట్లో భోజనం తర్వాత ఒకటి తీసుకోవాలండి పెద్దవాళ్ళైతే. పిల్లలకైతే నైట్లో ఒకటి ఇస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదండి పిల్లలకి. ఇది ఒక ఉంట ఇస్తే సరిపోతుంది నైట్లో. పిల్లలైతే సరిగ్గా అన్నం తినరండి, అలాగే కడుపు నొప్పి అని కూడా అంటూ ఉంటారు కదా, అలా అనకుండా ఉండాలంటే దీన్ని ఒక్కటి ఇస్తే చాలండి, తిన్న అన్నం బాగా జీర్ణం అవుతుందండి వాళ్లకు. అంతేకాదండి, ఇది చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.